హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ అయితే మొదలైంది. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే అకౌంట్లోకి 1,00,000 రూపాయలు జమ. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పడం జరిగింది. తొలి విడతగా 12 మంది లబ్ధిదారులకు ఈ పథకం కింద 1,00,000 రూపాయల సాయాన్ని అయితే అందించడం జరిగింది. సిఎల్పి మీటింగ్ అనంతరం పలువురు లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి 1,00,000 రూపాయల విలువైన చెక్కులను అందించడం జరిగింది. కాగా బేస్మెంట్ వరకు ఇల్లు నిర్మిస్తే 1,00,000 రూపాయలు, గోడలు నిర్మించాక 1.25 లక్షలు, ఆ తర్వాత స్లాబ్ వేశాక 1.75 లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక నిర్మాణం పూర్తయ్యాక మరొక 1,00,000 రూపాయలు అయితే ఈ ప్రభుత్వం అయితే అందించనుందన్నమాట. అంటే మీకు ఒక మొత్తం 4 విడతలుగా ఈ డబ్బు అయితే అందిస్తారనమాట. ఇప్పుడు మొదటి విడతగా ఈ 1,00,000 రూపాయలు అయితే అందించడం జరిగింది. సో మీరు కనుక ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కనుక సెలెక్ట్ అయితే మీకు ఈ 1,00,000 రూపాయల చెక్ని అయితే పంపిణీ చేయనున్నారు. ఒకసారి మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది తెలుసుకోండి.